నవయవ్వనంతో మిసమిసలాడుతున్న ఓ నూనూగు మీసాల యువకుడు కళ్ళు చించుకున్న కానరాని చీకట్లో అడ్డదిడ్డంగా నడుస్తున్నాడు, గమ్యం ఎరుగని బాటసారిలా. అతని హృదయం వెలుగు కోసం అన్వేషిస్తుంది. కానీ అతని చుట్టూ ఎటు చూసినా చీకటి తెరలే. అయినప్పటికీ ఆ యువకుడు నిరాశ తెరలను దరికి చేరనివ్వకుండా చీకటి తెరలను చించడానికి ప్రయత్నిస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నాడు. అంతలో హఠాత్తుగా పూర్ణ శశాంకుడు కారుమబ్బుల్ని చీల్చుకుంటూ సంపూర్ణ తేజస్సుతో ప్రత్యక్షమయ్యాడు. పరిసరాలు ఒక్కసారిగా ప్రకాశవంతమయ్యాయి. దాంతో ఆ యువకుడు హుషారుగా నడవసాగాడు చరచరా. అయితే అతని ముందు కొద్ది దూరంలో మరో ముగ్గురు బాటసారులు నడుస్తూ ఠక్కున ఆగారు. ఆ యువకుడు తన కోసమే ఆ బాటసారులు ఆగి ఎదురు చూస్తున్నారని భావించి గబగబా నడిచి వాళ్లను కలుసుకున్నాడు. తర్వాత అతను, ఇక్కడికి మీరెప్పుడైనా వచ్చారా అని అడిగాడు. దానికి వారు, మేము ఇప్పుడే వచ్చామని అన్నారు. అంతే, కల చెదిరిపోయింది. భళ్ళున తెల్లారింది. ఆ యువకుడు ఆలోచనల్లో పడిపోయాడు. రాత్రి తాను కలలో చూసిన ఆ ముగ్గురు బాటసారులు అలీ బిన్ అబూతాలిబ్ రజలాన్హా, జయద్ బిన్ హారిసా రజలాన్హా, అబూబకర్ రజలాన్హా గారు కొత్తగా Islam స్వీకరించినట్లు, వారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో కలిసి రహస్యంగా ధర్మ ప్రచారం చేస్తున్నారని తెలిసింది. అంటే దేవుడు బహుశా తనకేదో మేలు చేయగోరుతున్నట్లు, చీకటి లోయలో నుండి తీసి వెలుగుబాటలో నడిపించినట్లు భావించాడు ఆ యువకుడు. వెంటనే అతను కాలకృత్యాలు ముగించుకుని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలుసుకోవడానికి బయలుదేరాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజ్ చేసి కూర్చున్నారు. ఆయన ఆ యువకుణ్ణి చూడగానే సాదరంగా ఆహ్వానించి హితబోధ చేశారు. ప్రవక్త హితోక్తులతో ప్రభావితుడై అతను అప్పటికప్పుడు సద్వచనం పఠించి Islam స్వీకరించాడు. ఆ యువకుడే సాద్ బిన్ అబీ వఖాస్ రజలన్హు వారు. Islam స్వీకరించినప్పుడు పురుషులలో ఆయన నాలుగవ వ్యక్తి. హజరత్ సాద్ రజియల్లాహు గారు Islam స్వీకరించగానే మొట్టమొదట ఆయనకు తన మాతృమూర్తి నుండి పరీక్ష ఎదురయ్యింది. కొడుకు Islam స్వీకరించాడని తెలియగానే ఆమె తోక తొక్కిన పాములా కస్సుమంటూ బుసకొట్టింది. సాద్, విను, దైవసాక్షిగా చెబుతున్నాను, నువ్వీ కొత్త మతాన్ని వదలలేనంత వరకు నేను కూడా నీళ్లు మానేస్తాను, ఆకలి దప్పులతో మాడి చచ్చినా సరే అన్నది ఆమె. అమ్మా, నువ్విలా చెయ్యకు, నేనీ ధర్మాన్ని వదులుకోలేను, అదే మనిషి ముక్తికి మంచి మార్గం అంటూ బ్రతిమలాడాడు సుపుత్రుడు. కానీ ఆ తల్లి పంతానికి పోయి అన్నం మానేసి పస్తులతో రోజురోజుకు చిక్కిపోతుంది.
కొడుకు కాళ్లా వేళ్లా పడి బ్రతిమలాడినా వినడం లేదు ఆమె. చివరకు ఆ కుమారరత్నం కూడా పట్టు వీడకుండా, అమ్మా అయితే నా నిర్ణయం కూడా విను, దైవసాక్షిగా చెబుతున్నాను, నువ్వంటే నాకెంతో ప్రేమాభిమానాలు ఉన్నాయి, అందులో ఎలాంటి సందేహమూ లేదు. కానీ దేవుణ్ణి, ఆయన ప్రవక్తను నేను ఇంతకంటే ఎక్కువగా అభిమానిస్తున్నాను. నువ్వు అన్నం మానేసి ఆకలితో మాడి చచ్చినా సరే నేనీ నూతన ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదు అని తెగేసి చెప్పాడు. దాంతో ఆ మాతృమూర్తి ఎలాగో తన పంతం మానేసి దిగివచ్చింది. తనకే అంత పట్టుదల ఉంటే తన కడుపున పుట్టిన వీడికి మరెంత పట్టుదల ఉండాలి అని భావించిందేమో. అందుకే కొంచెం దూరంలో ఉన్న అన్నం కంచాన్ని ముందుకు లాక్కుంది ఆమె. నా పట్ల కృతజ్ఞుడివై ఉండు, నీ తల్లిదండ్రుల పట్ల కూడా కృతజ్ఞతాభావంతో మసులుకో. నీవు చివరికి నా దగ్గరకే రావాల్సి ఉంది. అయితే నీకు తెలియని దాన్ని నాకు సాటి కల్పించమని ఒత్తిడి చేస్తే మట్టుకు నీవు వారి మాట ఎన్నటికీ వినకు. ప్రపంచంలో వారి పట్ల సత్ప్రవర్తన కలిగి ఉండు. అనుసరణ విషయంలో మాత్రం నా వైపు మరలిన వారు మార్గాన్నే అనుసరించు. చివరకు మీరంతా నా దగ్గరకే తిరిగి రావాల్సి ఉంది అని దివ్య Qur'an లో 31వ సూరా 15వ ఆయత్లో allah తఆలా తెలియజేయడం జరిగింది. సాద్ బిన్ అబీ వఖాస్ రజనా గారు Islam స్వీకరించిన తర్వాత అనేక ఇబ్బందులకు గురి అయ్యారు. ముఖ్యంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో షోబే అబీ తాలిబ్లో సాంఘిక నిర్బంధానికి గురి అయ్యారు. దీనివల్ల పరిస్థితి విషమించడంతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన అనుచరుల్ని అబీసీనియాకు వలస పొమ్మని చెప్పారు. ఇలా చాలామంది అబీసీనియాకు వలసపోగా సాద్ బిన్ అబీ వఖాస్ రజనా గారితో పాటు కొద్దిమంది మాత్రమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అంటిపెట్టుకుని అవిశ్వాసులు పెట్టే బాధలు భరిస్తూ దుర్భర జీవితాన్ని గడిపారు. ఇలా నెల రెండు నెలలా వరుసగా 3 ఏండ్లు సాంఘిక నిర్బంధానికి గురై అష్ట కష్టాలు పడ్డారు. తిండికి బట్టకు వారు అనుభవించని బాధలంటూ ఏమీ లేవు. ఒకరోజు హజరత్ సాద్ బిన్ అబీ వఖాస్ రజనా గారు తినడానికి ఏమీ దొరక్క ఎంతో బాధపడ్డారు. అలాంటి పరిస్థితుల్లో ఓ చోట ఎండిన తోలు ముక్క దొరికితే భాగ్యమని భావించి దాన్ని శుభ్రంగా కడిగి కాల్చి నీళ్లలో నానబెట్టారు. అలా నీళ్లలో నానబెట్టిన ఆ తోలు ముక్క తిని ఆయన ఆకలి మంటలు చల్లార్చుకున్నారు. సాద్ బిన్ అబీ వఖాస్ రజనా గారు మక్కా నుండి మదీనాకు వలసపోయిన తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో కలిసి అనేక యుద్ధాలలో పాల్గొన్నారు. ఆ తరువాత ఖలీఫా ఉమర్ ఫారూక్ రజనా గారి పరిపాలనా కాలంలో ఇరానీయులకు వ్యతిరేకంగా జరిగిన యుద్ధాలలో ఆయన రచించిన సమర వ్యూహాలు ప్రత్యేకంగా ప్రస్తావించదగినవి.
ఖాదీసియా యుద్ధ సమయంలో సేనాపతి హజ్రత్ సాద్ బిన్ అబీ వఖాస్ రజన గారు సయాటికా వ్యాధితో బాధపడుతూ ఉండేవారు. దానికి తోడు ఇప్పుడు ఆయన ఒంటిపై కురుపులు కూడా వచ్చాయి. దానివల్ల ఆయన యుద్ధం చేసే పరిస్థితుల్లో లేకుండా పోయింది. అందుకే ఆయన అక్కడున్న ఓ పురాతన భవనం కప్పు మీద కూర్చుని తన స్థానంలో ఖాలిద్ బిన్ అర్ఫాత్ రజలహను యుద్ధభూమి సేనాపతిగా నియమించారు. అయితే యుద్ధ వ్యూహాలు, రణరంగంలో మార్పులకు సంబంధించిన అధికారాలన్నీ తన ఆధీనంలోనే ఉంచుకున్నారు. ఆ యుద్ధంలో శత్రుపక్షం ఏనుగుల బీభత్సకాండతో అనేక మంది ముస్లింలు చనిపోయారు. అందుకే మరునాడు ముస్లింలు సేనాపతి ఆదేశంతో ఒంటెలు ఏనుగుల్లా భయంకరంగా కనిపించడానికి ఉయ్యాల లాంటి వస్తువులు తయారు చేసి వాటి మూపురాలపై నుండి కిందకి వేలాడదీశారు. ఇరానీయ గుర్రాలు వాటిని చూసి బెదిరిపోయి అడ్డదిడ్డంగా పరిగెత్తాయి. దాంతో ఇరానీయులు చాలామంది గాయపడ్డారు. ముస్లింలు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ అనేక మందిని వధించారు. ఆ తర్వాత జరిగిన యుద్ధాలలో ముస్లిం సేనలు బష్రే షేర్ను ఆక్రమించుకోగానే ఇరాన్ చక్రవర్తి ఇరాన్ రాజధాని మదయాన్ నుంచి హర్యాన్కు పారిపోయాడు. సేనాపతి సాద్ రజలహను వీలైనంత త్వరగా మదియాన్ను వశపరుచుకోవాలని భావించారు. కానీ బష్రే షేర్కు మదియాన్కు మధ్య భయంకరమైన దజ్లా నది ఉంది. ఈరాన్ సైనికులు బష్రే షేర్ నుండి పారిపోతూ దజ్లా మీదున్న వంతెనను పూర్తిగా కూలగొట్టారు. దాంతో ముస్లింలకు నది దాటడం చాలా కష్టమైపోయింది. ఏమైనప్పటికీ ముస్లింలు నది దాటడానికే నిర్ణయించుకున్నారు. సేనాపతి సాద్ రజలన గారు 600 మంది విలుకాండ్రులను నది గట్టు మీద నుండి నిలబెట్టారు. ఆ తరువాత మిగతా సైనికునికి తగిన ఆదేశాలిచ్చి నది దాటేందుకు సిద్ధపరిచారు. తర్వాత ఆయన దేవునిపై భారం వేసి దైవనామాన్ని స్మరిస్తూ తాను కూర్చున్న గుర్రాన్ని నదిలోనికి తోలారు. సేనాపతిని అనుసరిస్తూ సైనికులంతా ధైర్యం చేసి తమ తమ గుర్రాలని నదిలోనికి తోలారు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలలతో పరవళ్లు తొక్కుతున్న జద్లా నది ఈ గుర్రాలన్నీ చిన్న చిన్న పడవల్లా నీటి గుర్రాలుగా మారి ముందుకు సాగాయి. అలా నది మధ్యలో చేరుకోగానే నది ఆవల తీరంలో కాపు కాస్తున్న ఇరాన్ వీరకాండ్రులు లేచి బాణాలు ఎక్కి పెట్టడం ప్రారంభించారు. వెంటనే నది ఈవల కూర్చున్న ముస్లింలు విలుకాండ్రులు వారిపై బలంగా బాణాల వర్షం కురిపించారు. దాంతో వారు అనేక మంది గాయపడి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పారిపోయారు. దారి సుగమం కావడంతో ముస్లిం యోధులు సునాయాసంగా నది దాటిపోయి ఇరాన్ సైనికుల్ని చీమల్లా నలిపివేశారు. బ్రతికి బయటపడిన వారికి పిక్కబలం కొద్దీ పారిపోయారు. అప్పుడు ముస్లింలు మదయాన్ని వశపరుచుకున్నారు. దేవుడు సాద్ బిన్ అబీ వఖాస్ రజలనకు దీర్ఘాయుషుతో పాటు అత్యధిక ఐశ్వర్యం కూడా ప్రసాదించాడు. అయితే తనకు అంతిమ ఘడియలు సమీపించినప్పుడు ఆయన తాను దాచుకున్న ఓ పాత చొక్కా తెప్పించుకుని తన వారసులకు ఇలా హితోపదేశం చేశారు.
నేను చనిపోయిన తర్వాత నా భౌతికాయానికి ఈ చొక్కా తొడిగించండి. నేను ఈ చొక్కా ధరించే బదరు యుద్ధంలో పాల్గొని అవిశ్వాసులతో పోరాడాను. అందుకే ఇప్పుడు నేను ఈ చొక్కా ధరించే నా ప్రభువు సన్నిధికి వెళ్ళదలిచాను అని చెప్పారు. అయితే allah సుబ్హానహు మనకి ఇలా ఎన్నో అవకాశాలు ఇస్తూ పోతున్నాడు. ఇంకా ఎందరో మహాత్ముల గాథలను ఇన్షాల్లా తెలుసుకుని వాటిపైన మనం అమలుపరిచే సద్బుద్ధిని కూడా ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే దువా కోసం నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి యొక్క బాధలు తొలగాలి అని, అలాగే వారి జీవితంలో ఉన్నత స్థానాలు వాళ్ళు పొందాలి అని, వారి యొక్క ధర్మమైన కోరికలు నెరవేరాలి అని, ఎవరికైతే అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని చేకూర్చాలి అని నేను allah తో దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.